నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. ప్రభుజీ, యొక్క పాలిటిక్స్ గురించి ఏమైనా అడగచ్చా?
అడగండి.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు సంచలనమైనటువంటి తీర్పునిచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా.
అవును,
అంటే ఎంత అయితే గాంభీర్యాన్ని ప్రదర్శించారో దానికి క్వైట్ ఆపోజిట్ గా రిజల్ట్ రావటం ఎట్లా చూడొచ్చు?
ఒగ్గబట్టడం అంటారు తెలుసా? ఎప్పుడైనా ఒక ప్రమాదకరమైన స్థితిలో ఉన్నప్పుడు శ్వాస కూడా వినపడితే ఆ తీవ్రవాదులు ఎవరన్నా కాల్చేస్తారేమో అని అలా ఒగ్గబడతారు కదా. ఒగ్గబడితే ఆ వాయువు లోపల ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళు బయటకు వస్తారా అంటారు కదా, అది స్థితి ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్లో
అంతే అంతే.
అయితే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, నిజంగానే ఇది దేశంలోనే మొట్టమొదటిసారి ఒక పొలిటీషియన్కి ఇట్లాంటి ఒక ఫీట్ ని చేయటం అనేది, ఆ పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో కూడా ఇరవై ఒకటి గెలవటం అనేది హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్. అయితే ఆయనని దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్నారు. పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభులు కొలువు తీరి ఉన్నటువంటి ఆ దత్తుడే ఆయన్ని పుత్రుడుగా చేసుకుని విజయాన్ని కైవసం చేశారని ఆ నమ్మచ్చా?
ఖచ్చితంగా ఆయనే చెప్పాడుగా అక్కడికి వెళ్ళి, అవును నేను దత్తాత్రేయ పుత్రుడిని అని చెప్పాడు. సో ఎవరు దత్తపుత్రుల్లో ఎవరు చెత్తపుత్రుల్లో తీర్పును బట్టి అర్థమైపోయింది కదా. ఇంకో విషయం ఏంటంటే ప్రజలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఏమైపోతుందో అని బెంగ కలిగినటువంటి, ఏమైపోవడం అంటే ఏం లేదు, ఆంధ్రప్రదేశ్ అనే నేల, ఈ తెలుగు నేల చాలా గొప్ప వాళ్ళు పుట్టిన నేల. ఈ తెలంగాణలో ఓ పోతన గారు, ఓ పాల్కురికి సోమనాథుడు, ఓ దాశరథి రంగాచార్యులు గారు, ఓ కాళోజీ, ఓ రామదాసు గారు, ఓ ప్రతాపరుద్రుడు, ఓ రుద్రమదేవి, సమ్మక్క సారక్క, ఓ చాకలి ఐలమ్మ, ఓ కొమరం భీం, ఎలాగో ఈ నేలను పరిపుష్టం చేసినటువంటి మహనీయులు. అలా ఆ నేల మీద వీరరక్తపు దార వారవోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, బాలచంద్రుడు చూడ ఎవడోయి, తాండ్ర పాపయ్య గూడ నీవోడోయ్, తాండ్ర పాపయ్య గూడ నీవోడోయ్, చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో గన కీర్తి కలవోడా.
మామూలు నేల కాదు ఇది. ఎందుకు బెంగపడ్డాను నేను నాలాంటి వాళ్ళు అంటే, ఇలాంటి మహనీయులు ఓ టంగుటూరి, ఓ కందుకూరి, ఓ నన్నయ్య, ఓ అన్నమయ్య, ఓ కవయిత్రి మొల్ల, ఓ ఒక తాండ్ర పాపారాయుడు, ఒక కలియుగ భీముడు, కోడి రామ్మూర్తి నాయుడు గారు, హరికథా పితామహులు ఆదిభట్ల నారాయణ దాసు గారు, ఒకరా ఇద్దరా, ఓ శ్రీకృష్ణ దేవరాయలు, ఇలాంటి మహనీయులు పుట్టిన ఈ నేలలో ఈ గొర్రె మతం, దానికి ప్రోత్సాహం, దానికి పాస్టర్ల జీతాలు ఇవ్వడం, గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోవడం, గుడికి సెట్లు వేయడం, ఆ సె రథాలు కాల్చేయడం, అది చెబితే బాగుండదు కానీ ఎవడో కామెంట్లో పెట్టాడు, ఇంతవరకు నాకు అసలు ఈ ఈ తిట్టుకి అర్థం తెలియలేదు, ఇప్పుడే అర్థమైంది అన్నాడు.
విగ్రహాలని ధ్వంసం చేయడం,
ఏం తిట్టు అంటే కింద గుడిసేటి ఎదవా అని తిడుతుంటారు, ఎవడంటే గుడి సెట్టేసిన.
గుడికి సెట్
నేను ఆశ్చర్యపోయాను, ఇంత ఉందా
ఇలా మార్చొచ్చా?
చూసారా ఈ మధ్య అలా కూడా అంటున్నారా? అవును అలాగన్నమాట. అది నువ్వు అలా జరుగుతున్నాను కొంచెం అదన్నమాట.
అమ్మ బాబోయ్.
అంటే కామెంట్లు మామూలుగా ఉండవుగా.
రైట్ రైట్ రైట్
సో కాబట్టి ధర్మం ప్రధానంగా జీవించేటువంటి నేలలో పుట్టి, నిన్న చూశాను ఒక వీడియో నిన్న చూశాను ఒక వీడియోలో Pawan Kalyan deputy C M of Andhra Pradesh అని మాట్లాడు. ఆయన ఏమంటున్నారంటే, అన్నా క్యాంటీన్తో పాటు డొక్కా సీతమ్మ కూడా ఉండాలి, ఉంటాయి.
ఖచ్చితంగా.
ఎందుకు చెప్పాడు ఆయన, వివరం చెప్పాడు.
అద్భుతం అద్భుతం.
చరిత్ర తెలియాలి, చరిత్రహీనులు పరిపాలిస్తే ఉంది. ఓ మాయ ఓ మాయ రాష్ట్రమంత లోయ, ఆ సాంగ్ వేసుకోవాలి, అల్లు లోయ. సరే విషయంలోకి వస్తే, ఈ డొక్కా సీతమ్మ గారు ఎందరో డొక్కల్లో ఆకలి అగ్ని తీర్చింది. పవన్ కళ్యాణ్ చెప్పారు, ఈ గ్యాస్ పొయ్యిలు ఏమీ లేవు, కట్టెలు తెచ్చి అన్నార్తుల ఆకలి తీర్చింది. ఆవిడ గుర్తు చేసుకోకపోతే మనల్ని జాతి క్షమించదు. కాబట్టి ఎవడైతే పదవిలో ఉన్నారో వాళ్ళు చరిత్ర తెలిసిన వాళ్ళై ఉండాలి, చరిత్రను గౌరవించే వాళ్ళై ఉండాలి. కేవలం సబ్సిడీలు ఇచ్చేస్తాం రాత్రి పగలు, హుండీలో డబ్బులు ఎత్తుకుపోతాం అనే దరిద్రులు పరిపాలకులు కాకూడదు. కావాలంటే చెక్ చేయండి, గుళ్ళో డబ్బులు ఎవరెవరు ఎంత ఎత్తుకుపోయారు.
రైట్.
కాబట్టి గుళ్ళో డబ్బులు కావాలి, గుళ్ళో దేవుడు వద్దు, గుళ్ళో దైవం అక్కర్లే. కాబట్టి ప్రజలు తీర్పిచ్చారు, మార్పు వచ్చింది, అంతవరకు హ్యాపీ. కానీ
పరిపాలన ఎలా ఉంటుంది అనుకోవచ్చు
ఇది లడ్డం, మనం అప్పుడే మాట్లాడతాం. కానీ
అంటే what are we expecting, మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ధర్మం అంతే ధర్మం.
అదే
నన్ను ఎవరో అడిగారు ఓ రెండేళ్ల క్రితం ఇంటర్వ్యూలో, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ సీఎం ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు అన్నాడు. నేను చెప్పాను, ఎవరైనా పర్లేదు, పెళ్ళంతో గుడికి వెళ్ళేవాడు వస్తే చాలని చెప్పాను. హ్యాపీన్నో ఆల్రెడీ హ్యాపీన్నో.
ఎస్
కాబట్టి దేవాలయాలు పరిరక్షించబడాలి, దేవాలయాల భూములు పరిరక్షించబడాలి, ధర్మం సంరక్షించబడాలి. కేవలం సంకనాకడం అనే సింగిల్ ఎజెండాతో ప్రభుత్వాలు పనిచేయకూడదు. ఇప్పుడు ముద్దరామయ్య ఉన్నాడు కర్ణాటక, వాడు గుళ్ళో డబ్బులు పదేళ్లలో ఇచ్చినా ఆడికి వెనక్కి ఇచ్చేయాలంట. వాడు ఏం తింటున్నాడో. గుళ్ళో డబ్బులు ఐదు వందల కోట్లు పట్టుకెళ్ళి ఆ వక్ఫ్ భూమికి వంద కోట్లు, గొర్రెలకు వంద కోట్లు ఇస్తాడంట. పేరు అనవసరంగా ఉంది. అక్కడ మొమైత్ ఖాన్, ఇక్కడ ముద్దరామయ్య, ఇద్దరు ముస్లిమ్స్. వాళ్ళ బిహేవియర్ని బట్టి మీకు అర్థమైపోతుంది. మీరు గమనించండి, పేర్లు చూసి మోసపోకండి. రాహుల్ గాంధీకి గాంధీకి ఏ సంబంధం ఎలా లేదో వీళ్ళకి హిందుత్వానికి ఏం సంబంధం లేదు. ఎవడైనా శివుడి మీద అభిషేకం చేయమంటే ఎక్కడ పోస్తారండి? శివలింగం మీద పోస్తారు. మొమైత్ ఖాన్ అయితే, మొమైత్ ఖాన్ అంటే మళ్ళీ సినిమాల్లో ఎక్కడికి వెళ్ళకు, బెంగాల్లో ఉంటుంది ఆవిడే మొమైత్ ఖాన్ అంటే. ఆ మొమైత్ ఖాను ఆ పెరుగు ఏదో ఇస్తే ఇలా పారబోతుంది, శివుడి మీద పోయట్లే కింద.
కింద వస్తుందా?
ఇంకా అసలు హిందువే కానప్పుడు శివుడు ఏమర్థమవుతాడు?
ఏమర్థం అవుతుంది?
ఇప్పుడు బెంగాల్లో బాలల విద్యకి యాభై ఐదు కోట్లు, మదర్సా విద్యకి ఐదు వేల ఐదు వందల కోట్లు. ఇంకా అర్థం కావట్లే. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఆవిడ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఆవిడ ఓ గ్రామంలో సర్పంచ్ అయిపోయింది. అది అక్కడ పరిపాలన. కాబట్టి మనకి కొంచెం ఛాన్స్ ఉందో పది ఇరవై ఏళ్ళు అనుకుంటున్నాను. మనం ఎక్కువ నిద్రపోతే తొందరగా శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోతాం.
నెక్స్ట్ అంటే నెక్స్ట్ ఆ టర్మ్, నెక్స్ట్ టర్మ్ ఆ టర్మ్ కూడా మోదీ ప్రభుత్వం ఉంటుంది అని అనుకుంటున్నారా?
అది డిపెండ్స్ ఆన్ హిందూస్ కదా,
ఇప్పుడు చూసాం కదా ఎంతవరకు వచ్చిందో, అపోజిషన్ కూడా ఎంత పుంజుకుందో కూడా చూసాము.
అందుకే చెప్తున్నా. ఇప్పుడు ఇప్పుడు పార్లమెంట్లో పార్లమెంట్లో రాహుల్ గాంధీ అనే జాతి తక్కువడు హిందువుల్ని అలా మాట్లాడగలిగాడంటే ఆ ఓట్లేసిన ఎదవల్లో బంధుగాలు కూడా ఉన్నారుగా, ఆ బలం ఇచ్చిన వాళ్ళు ఎవరు? కేవలం ముస్లిమ్సే కాదుగా. అయితే ఇక్కడ దోషులు ఎవరంటే ఓటర్స్ ఎంతమంది అండి దేశంలో? డెబ్బై కోట్ల మంది ఉంటారుగా నూట నలభైలో.
ఈజీగా.
అందులో పాతి కోట్ల మంది ఓట్లు వేయలేదంట. ఆ పోలింగ్ శాతం చూస్తే ముస్లింలు ప్రతి చోట ninety two, ninety three, ninety percent, మన దరిద్రులు అరవై, యాభై, నలభై. కాబట్టి ఓట్లు లేని దరిద్రులకి రేషన్ తొలగించాలి, ఓట్లు లేని దరిద్రులకి కరెంటు తొలగించాలి. ఇలాంటివి తొలగిస్తే వెంటనే ఓటేస్తారు. అది ఎందుకు చేయరో నాకు అర్థం కాదు. కోర్టు ఎందుకు ఖాళీగా ఉంటుందో, మగోడు మగోడు ఇలాంటి దిక్కుమాలిన తీర్పులు ఇవ్వకపోతే ఇలాంటి తీర్పులు ఇవ్వచ్చుగా సుమోటగా తీసుకుని ఏ జమాట్లో టమాటా బాత్ తిని.